అందరికీ నమస్కారం. M.L.A శంకర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఎమ్మెల్యేగా పుట్టి సంవత్సరం అయింది. మీ లక్ష్యం నెరవేరడం కోసం చాలా తాపత్రయపడ్డారు, చాలా కష్టపడ్డారు, చాలా సంతోషం. ఫలితం మీకు దక్కింది. కానీ ఆ ఫలితం ప్రజలకు అందుతుందా లేదా ఒక్కసారి ఆలోచించండి. శ్రీకాకుళం నియోజకవర్గ చరిత్రలో ఏ రోజు లేని విధంగా 53,000 మెజార్టీలో మీరు గెలిచారు. ఈ గెలుపులో ప్రధాన భాగస్వామి హామీలన్నీ కూడా మీరు వ్యక్తిగతంగా ఇచ్చినవి, ప్రభుత్వ పరంగా ఇచ్చినవి చాలా ఉన్నాయి. కొన్ని మాత్రమే మీకు గుర్తు చేస్తున్నాను. మాటలు చెప్పి ఎన్ని రోజులు మోసం చేయలేము సార్. M.L.A గారు ఇటీవల పార్టీ పరంగా సర్వేలు, ప్రైవేట్ సర్వేలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వాటిలో అందరూ వన్ టైం ఎమ్మెల్యేల్లో మీ పేరు చెప్పడం మా నియోజకవర్గ ప్రజల అద్వితీయమైన తీర్పుకు మీ చుట్టూ ఉన్న క్వార్టర్ ఇచ్చిన గిఫ్ట్గా ప్రజలు భావిస్తున్నారు. ఇంకో ప్రధాన అంశం, శ్రీకాకుళం పట్టణంలో ట్రాఫిక్ విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ జామ్ అయిపోతుంది. ముఖ్యంగా డేర్నేడు జంక్షన్ నుండి బలగ వరకు ఉదయము సాయంత్రము బస్సులు రద్దీ, ప్రయాణికుల రద్దీ, విద్యార్థులు ఇబ్బందులు చాలా పడుతున్నారు. దానికి శాశ్వత పరిష్కారం చూపిస్తానని చెప్పి గత పాలకుల నుండి నేటి వరకు ఎప్పుడూ చెబుతూనే ఉన్నారు. మీరు ఎన్నికల ముందు చెప్పారు, డేర్నేడు జంక్షన్ నుండి బలగ వరకు పూర్తిగా విస్తీర్ణం చేసి ప్రజలకు అందిస్తానని చెప్పి. అయితే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా M.L.A శంకర్ గారికి సిక్కోలు పట్టణ ప్రజల తరపున సిక్కోలు చైతన్యం మీరిచ్చిన మాటలను గుర్తు చేస్తూ సమాధానాలు కూడా ఆశిస్తుంది. ఎన్నికల ముందు 3 నెలల్లో మున్సిపల్ ఎన్నికలు జరిపించి నాతో పాటు కార్పొరేటర్ను, మేయర్ను తిప్పుతానన్నారు. సంవత్సరం అయింది, కానీ దాన్ని ఊసేలేదు. కార్యకర్తల కలలు కన్నారు, మీ కళ నెరవేర్చుకున్నారు. కానీ కేడర్ కళల్లో కన్నీళ్లే మిగిలాయి. సిక్కోలు నగరాన్ని పట్టి పీడిస్తున్న డ్రైనేజీ వ్యవస్థను రూపుమాపి భూగర్భ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేసి శాశ్వత పరిష్కారం చూపిస్తానన్నారు. కోట్లు ఖర్చు పెట్టి కాలువల్లో సిల్టు తీశారు. కానీ అసలు విషయం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఒక్కసారి ఆలోచించండి, ఆ భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ ఎక్కడుందో. కోడి రామ్మూర్తి స్టేడియం మీ ఎన్నికలకు ముందు ఒక ప్రధాన అంశంగా మలుచుకొని పట్టణ ప్రజలకు బలమైన హామీ ఇచ్చారు. 6 మాసాల్లో పూర్తి చేయించి క్రీడాకారులకు అందిస్తానని సంవత్సరం దాటిపోయింది. ఎందుకు పూర్తి కాలేదు? ప్రజలకు చెప్పవలసిన నైతిక బాధ్యత మీకు లేదా? మర్చిపోయారా? ఎప్పుడు ఊరిస్తున్నారు కానీ ఆ పని ప్రారంభం కావడం లేదు. మరి ఎప్పుడు పూర్తి చేస్తారో ఏంటో. 2014 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని చాలామంది ఇల్లు లేని పేదవులు చాలా బాధపడ్డారు, తాపత్రయపడ్డారు. ఆ రోజు ప్రభుత్వం ఆలోచన మేరకు పాత్రుని వలస దగ్గర టిడ్కో ఇళ్ల కోసం దరఖాస్తులు ఆహ్వానించారు. అనేక మంది, వందల మంది, వేల మంది వారి పుస్తులు కూడా తాకట్టు పెట్టుకుని వారు సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని ఒక ఆశయంతో ఆ రోజు డబ్బులు కట్టారు, డీడీలు కట్టారు, లక్షలు 50,000 కట్టి ఆ రోజు ప్రభుత్వానికి అందించారు. 2014 నుండి ఈ రోజు వరకు గత ప్రభుత్వం పూర్తి చేయలేదు. ఇప్పుడు మనం ఎన్నికల ముందు మీరు వచ్చి చెప్పారు, తప్పనిసరిగా నేను శాసనసభ్యుడు అయిన తర్వాత టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి ఎవరైతే డీడీలు కట్టారో వాళ్ళందరికీ ఇల్లు అందజేస్తానన్నారు. ఈ రోజు సంవత్సర కాలం పూర్తి అయిపోయింది. కనీసం ఒక్కరోజు వాళ్ళ గురించి మీరు మాట్లాడలేదు. ఒక్కసారి ఆలోచించండి.
సార్,
ఆ ఇల్లు నాటి నుండి నేటి వరకు పూర్తి కాలేదు. వాళ్ళ లబ్ధిదారులు వారి కలలు కలలుగానే మిగిలిపోయి, ఎన్నికల ముందు టిడ్కో గృహాల దగ్గర మీరు బలమైన హామీ ఇచ్చారు. ఆ గృహాలు పూర్తి చేయించి లబ్ధిదారులకు న్యాయం చేస్తానని. ఆ హామీ గుర్తుందో లేదో, భజన బృందం తప్పిడిగుళ్ళ శబ్దంలో మర్చిపోయారో, ఒక్కసారి ఆ నిరుపేదలకు ఇల్లేనా ఇప్పించండి, లేకపోతే డబ్బులైనా తిరిగి ఇప్పించి న్యాయం చేయండి. ఇంకో ప్రధానమైన అంశం, శ్రీకాకుళం పెద్ద మార్కెట్ను ఆశలతో మీ విజయానికి కార్యకర్తలుగా పనిచేశారు అక్కడున్న వ్యాపారులు. వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టే విధంగా మార్కెట్ను కొట్టించి ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యంతో కొత్త మార్కెట్ నిర్మాణం చేస్తామని వాళ్ళ గుండెల్లో బాంబు పేల్చారు. అక్కడ వ్యాపారులకు వినియోగదారులకు కావాల్సింది కొత్త మార్కెట్ కాదు, ఉన్న దాన్ని సరైన మార్గంలో సద్వినియోగం చేసి ఆక్రమణదారులు గుప్పెట నుండి రౌడీల నుండి రక్షించమని వేడుకుంటున్నారు. దానికి న్యాయం చేయండి మీ అధికారాన్ని ఉపయోగించి. నమస్తే M.L.A గారు, జరా భద్రం.